మంత్రసానమ్మ తుల్జమ్మ గారు నమస్కారం. ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా, నేను మంచిగా ఉన్నా. మీరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా?
చాలా బాగున్నాం, అద్భుతంగా ఉన్నాము. ఈరోజు మీరు అక్కడ లోకమంథన్ కార్యక్రమంలో అక్కడ వచ్చే పిల్లలకి కానీ ఆడవాళ్ళకి కానీ అక్కడ మన సాంప్రదాయాల గురించి, మన ఆహార ఆహ్, ఆహ్, అలవాట్ల గురించి కానీ అన్నీ చాలా చక్కగా వివరిస్తున్నారు. అందులో మిల్లెట్ రాంబాబు గారు అక్కడ ప్రతి విషయాన్ని కూడా చాలా కూలంకషంగా వచ్చిన వాళ్ళకి చూసి అర్థం చేసుకునేలాగా చాలా అద్భుతంగా పెట్టారు. దానికి మీరు ఆ కార్యక్రమానికి మంత్రసానిగా వచ్చారు. అసలు ఎంత చాలా నిజంగా చాలా అద్భుతంగా ఉంది మాకు. అన్నీ ఒక చోట కలగలిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందనేది ఇక్కడ చూస్తున్నాం అనమాట. సో మన కాన్సెప్ట్లో మొదటగా ఆడపిల్లల కోసం, ఇప్పుడు వాళ్ళు పుష్పతి అయిన ఆడపిల్లల కోసం వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మీరు మన పాప పక్కన కూర్చుంటున్నారు, తనకి మీరు ఏమి సలహాలు ఇవ్వగలరు? ఆ వయసులో ఆహారం ఎలా తీసుకోవాలి, ఆరోగ్యాన్ని ఎలా జాగ్రత్తగా తీసుకో జాగ్రత్తగా చూసుకోవాలి లాంటి విషయాల్ని కొంచెం దయచేసి మా అందరితో పాటు పంచుకోండి. అలాంటి అమ్మాయిలు ఎవరైనా సరే ఈ వీడియో చూసి వాళ్ళు తెలుసుకుంటారు.
నమస్తే అమ్మా. నేను ఈ కార్యక్రమానికి నేను అరణ్య తరపున మన అరణ్య కుక్కల పద్మ మేడం, నరసన్న సారు వాళ్ళు మన సంస్థ తరపు నుంచి నేను చాలా రోజులుగా నేను ట్రైనింగ్ నేర్చుకున్నా కాబట్టి ఆ మంత్రసానిగా నేర్చుకున్నా. మరి మన తిండి, మన పంటలు, మన దాని గురించి కూడా చాలా నేర్చుకున్నా. మన అవి తీసుకొని వాళ్ళ పరంగా, అరణ్య పరంగా మీరు దయదలిసి రాంబాబు గారు, మీరు దయదలిసి మాకు ఇంతవరకు తీసుకొచ్చి ఇక్కడ అందరికి పబ్లిక్ చిట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. నేను మీరు అడిగిన ప్రశ్నకు నేను జవాబు చెప్పడానికి సిద్ధమున్నా. నాకు తెలిసినవి నేను మీ అందరితో పాలు పంచుకొని కూడా నేను సిద్ధమున్నా. దయచేసి నేను అన్నిటికీ సిద్ధమున్నా కాబట్టి నేను నాకు తెలిసిన విషయాలన్నీ నేను మీకు తెలియజెప్తాను. ఇప్పుడు నువ్వు నువ్వెన్ని సంవత్సరాలు?
పదమూడు, పద్నాలుగు.
పదమూడు పద్నాలుగు. అయితే ఇప్పుడు బేట మనము ఫస్ట్ నువ్వు పెద్ద పిల్ల అయినావు, అవ్వలేవు అవ్వలేవు కదా. అయితే ఇప్పుడు నువ్వు ఒక తినే తిండి తినే తిండి ఉంటది కదా, తినే తిండిని మనం ఫస్ట్ నుంచి, ఇప్పుడు నువ్వు నాలేక బక్కగా ఉన్నావు కదా, ఇప్పుడు మీరు తినే తిండి ఏమది? అన్నమే. అన్నము, పప్పు, ఏదన్నా కూరలు అంతవరకే తింటారు. కానీ ఆకుకూరలు తినాలంటే తినలేరు బిడ్డ. మాలేక మాలేక ఆకుకూరలు తింటారా? తినరు. దొరకొచ్చుకుంటే మార్కెట్లో దొరుకుతాయి, లేకుంటే లేదు. మేమేం చేస్తామంటే అడవిలలో దొరుకుతాయి ఆకుకూరలు మాకు. ఆ దొగ్గల కూర, పాయల కూర, పుండు కూర, తోటకూర, మెంతుల కూర ఇట్లాంటివి దొరుకుతాయి. అందుకొరకే అట్లాంటి ఆకుకూరలు మంచిగా తిని మనం ఫస్ట్ నుంచి మంచి జాగ్రత్తగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం.
పరిశుభ్రత ముఖ్యం, మన తిండి ముఖ్యం. ఫస్ట్ మన ఆరోగ్యం మన చేతులు ఉండాలంటే మనకు ఆరోగ్యము మంచి. ఫస్ట్ ఏముండాలి? శుభ్రత. అవునా కాదు? శుభ్రత అంటే ఏమది? మన చేతులతో చేసేదే కదా. ఇల్లు శుభ్రత ఉంచుకోవాలి, మన బట్టలు శుభ్రత ఉంచుకోవాలి. అవే ముంతడు నీళ్ళు అయితే మన వేడి వేడిగా ముంతడు నీళ్ళు పోసుకొని మన బట్టలు సరుకుల ఉతికి ఆరేసి, ఎండలు ఆరేసి, నీడలు ఆరేస్తారు, అందులో మిషన్లు అల్లు వేస్తారు. బట్టల మిషన్ అంత వచ్చింది, బట్టల మిషన్లు అల్లు వేస్తారు. మేము వేయలేదు బేట, మాకు బట్టల మిషన్ గురించి తెలియదు. బట్టలు ఉతికి ఉడుకుడుకు సరుకులు అద్దేస్తాం మేము. ఎందుకు వేస్తాం అట్లా అంటే, నీడలు ఆరేస్తే మన కంటికి కనబడని క్రీములు చాలా ఉంటాయి, కిరిగి కీటకాలు చాలా ఉంటాయి, పురుగులు. అవి మన బట్టలల్లో ఉండి మన శరీరంకు తెలియనట్లే మన శరీరంలోకి వెళ్ళిపోతాయి. మన లోపల కొన్ని ఉంటాయి, మన శరీరంలో కూడా ఉన్నాయి కొన్ని ఉంటాయి. మనం బట్టల వేస్తాం, నీడలు ఆరేస్తాం, నీడ పురుగు చేస్తుందా?
సావదు.
సావదు. అందుకే మన బట్టల ఇన్ఫెక్షన్ తో కూడా మనకు చాలా రోగాలు. అందుకొరకే మనం ఫస్ట్ పరిశుభ్రత గురించి మాట్లాడాలి. పరిశుభ్రతనే ఫస్ట్ ముఖ్యం. పరిశుభ్రత అయినాక మన తినే తిండి, నీళ్ళ కడవ మీద మూత మూసుకోవాలి, మంచి నీళ్లు తాగాలి. లేక వర్షాకాలం వస్తే ఉడకబెట్టుకొని తాగాలి. వర్షాకాలం లేదంటే బోర్ నీళ్ళకి నట్టు లేదు, బోర్ నీళ్లు తాగాలి. ఫిల్టర్ నీళ్ళు తాగుతారు, ఫిల్టర్ నీళ్ళు తాగితే నాకు వాడి నెత్తిన వస్తుంది. బోర్ నీళ్ళు తాగుతాము, బోర్ నీళ్ళు తాగాలి. అప్పటికప్పుడు పట్టుకుంటే ఏం బాధ ఉండదు. లేదు అవి ఎక్కడి నీళ్ళు అంటే కాగబెట్టుకొని తాగితే దానిలో ఉన్న క్రిములు చచ్చిపోతాయి. కాగబెట్టుకొని తాగిన నీళ్ళకి మనకి ఏ రోగాలు రావు. ఇది మన చేతిలో ఉన్న పనే కదా, మన ఆరోగ్యం మనం కాపాడుకున్న పనే కదా. మన తినే తిండి జాగ్రత్త తినాలి, అప్పటికప్పుడు వండుకొని మనం మంచి తిండి తినాలి. మంచి తిండి ఎందుకు తినాలంటే మనకు తిండి మీద ఆలిన ఈగలు ఎన్నో రకాల గుడ్లు పెడతాయి. చెంచాలు అన్నం వేసుకుంటాం గిన్నెల, చెంచా పెడతాం, ఆ చెంచా మీద ఈగలు వచ్చి కూర్చుంటాయి. ఆ ఈగలు ఏం చేస్తాయి? చాలా రకాల గుడ్లు పెడతాయి. ఆ చెంచా పెట్టి మళ్ళీ వేసుకుంటాం, దాంతో ఎన్ని రోగాలు వస్తాయి?
చాలా అవును.
అది చూడము కదా మనము, మనం చూడలేము. చెంచా మీద ఆ ఈగలను చూడలేము, అది పెట్టిన గుడ్లను చూడలేము. అందుకనే ఒకవేళ మనం తప్రాకు దీన్ని అన్నం భగవాన్ మీద చెంచా పెడితే దాని మీద ఒక గిన్నె బోల్ వేసుకోవాలి. ఒక గిన్నె బోల్ వేసుకుంటే దాని మీద ఉన్న ఈగలు దాని మీద గుడ్లు పెట్టింది. అది ఒకటి మన పరిశుభ్రత. అది చాలా రకాలుగా మన ఆరోగ్యం కాపాడుకోవాలంటే మనం చేసే పనిలోనే ఉన్నది. మనం
सभी लोग अपने परिवार का रहे हैं, एक
మనం తినే తిండితోని చేసే పనితోని మన ఆరోగ్యం సగం కాపాడు.
और इसका सही उपयोग करके सभी आप अच्छे प्रोग्राम करते हैं, आपको आमंत्रित कर रहे हैं और क्या
రోగాలు రాకుండా ఉండాలంటే మనం పరిశుభ్రంగా ఉండాలి ఒకటి. ఇప్పుడు నెల సరిగ్గా కాని పిల్లలు ఉంటారు, పెద్ద మనిషి అయిన వాళ్ళు. నెల సరిగ్గా కారు అంటే ఎందుకు గారు నెల సరిగ్గా అంటే తిండి తిండి కరెక్ట్ గా తినరు, తిండి కరెక్ట్ గా తినరు, టైంకు నిద్ర పోరు, ఎక్కడెక్కడ ఆలోచనలు పెట్టుకుంటారు.
एक तो फैमिली थिएटर है और दूसरा समुदाय थिएटर है और तीसरा तीनों जगहों में आप दर्शन करवाते हैं। आपके पास आमंत्रित धन्यवाद।
ఏమా ఏం ఆలోచన చేస్తున్నావు అంటే నాకు చదువు ఆలోచన ఉన్నదా అంటారు. కానీ వాళ్ళు ఏం ఆలోచన చేస్తారో తల్లిదండ్రికి తెలియదు. పిల్లలకు, చిన్న పిల్లలకు పదకొండు పన్నెండు ఏళ్ళ పడ్డ సంధి తల్లి పిల్లలకు జాగ్రత్త చెప్పాలి. ఎందుకు చెప్పాలి? పెద్ద మనిషి అయ్యే మూమెంట్ వస్తున్నది, పిల్ల ఎట్లుండాలి, ఏ జాగ్రత్తలు ఉండాలి, అయినాక ఏం చేయాలో వాళ్ళకి తెలియదు, ప్యాడ్ ఎట్లా పెట్టుకోవాలో తెలియదు పిల్లలకు. వాళ్ళు అబల్లమని గుండె వలుగుతారు. అట్లా కాకుండా పదకొండు పన్నెండు సంవత్సరాల సంధి తల్లి అమ్మ ఇది ఇట్లుంటది, ఈ జాగ్రత్తలు నువ్వు తీసుకోవాలి, ఈ చెడ్డీలా ఈ ప్యాడ్స్ ఇట్లా పెట్టుకోవాలి, దాన్ని ఆడంటే ఆడ పడేయొద్దు, దాన్ని జాగ్రత్తగా కాలబెడతారు. చాలా మంది కాలబెడతారు, కాలబెట్టొద్దు దాన్ని. కాలబెడితే దాని కాల్షియం ఇంకెక్కువ అయిపోతుంది, ఎక్కువ అయ్యి ఇది అయిపోతుంది. ఒక చిన్న మట్టిలో కప్పాలి, ఇది అయిపోతుంది. మేము అప్పుడు బట్టలు పెట్టుకునేటోళ్ళం, మీకు ఇప్పుడు ప్యాడ్స్లు వచ్చినాయి, అవి ఏడబెట్టినా మురుగాయటువంటి. కానీ ఏడంటే ఆడ పడేస్తే కూడా ఎలైన బట్టలను తీసుకుపోయి ప్యాడ్స్ ఇట్లా పడేసినాం అనుకో, దాని మీదకెళ్ళి ఏ పామో ఏ పురుగో పారిపోతుంది. ఆ పాము పారిపోయినప్పుడు ఏమైతుంది, ఆ పాము సాపన పెడుతుంది. ఆ సర్పం సాపనకు దాని కడుపులున్న గుడ్లు పోయి సాపన పెడితే మనకు పిల్లలు కారు. అదొక దోషం, అదొక దోషం అంటే సచ్చినన్ని కాలాల దోషం అది. అందుకని మనము అయిన ప్యాడ్స్లు తీసి మీరు ఎవరన్నా పిల్లలు కానీ పెద్దలు కానీ దయచేసి అట్లా పడేయొద్దు. అది ఒక మన శరీరంలోకి వెళ్ళి వచ్చింది, మనది మనము మనం ఇంకించుకోవాలంటే దాన్ని ఒక బట్టలను కవర్లను పెట్టి ఒక మట్టి కుప్పల దాచి పెడితే అది దాగిపోతుంది. లేదంటే ఒక చెత్త దానిలో వేస్తే అది తీసుకుపోయి వాళ్ళు ఏం చేస్తారు, అది మన చేతులతో మనం చెయ్యలేము. అది జాగ్రత్తగా, ఎందుకంటే ఆడంటే ఆడ పడేయొద్దు, మన చేతులతోని ఆడంటే ఆడ పడేయొద్దు. మనం ఎంత జాగ్రత్తగా అన్నం తింటామో అంత జాగ్రత్త మనది మనము ఇది చేయాలి. ఎవరితో చేపించుకునే పని కాదు అది. అట్లా అసొంటి జాగ్రత్తలు మీకు చెప్పకపోతే మీకు ఎట్లా తెలుస్తాయి? మీకు తెలియదు. అందుకనే ఈ ఫస్ట్ నుంచే పిల్లలకు నెల సరిగ్గా కావాలంటే మంచి తిండి తినబెట్టాలి, మంచి పొజిషన్లు ఉండాలి, వాళ్ళు శుభ్రంగా ఉండాలి, బట్టలు శుభ్రత ఉంచుకోవాలి, ఆరోగ్యం శుభ్రత ఉండాలి, పాలు తాగాలి, గుడ్డు తినాలి, మంచి ఆహారంగా పెరుగుతారు. తై పిల్లలకు తైదంబలు కోరిక. తైదంబలు ఇస్తే బూస్టుల కన్యక బలం, అది అందరికి తెలియాలని చెప్తున్నాను. తైదంబలు తాగుడు అందరు కూడా తాగొచ్చు, పిల్లల కాడికెళ్ళి పెద్ద మనుషుల దాకా తైదంబలు తాగాలి. ఆ అదొకటి. ఇప్పుడు మనము పిల్లలకు ఈ చిన్న ఏజ్ పిల్లలకు ఫస్ట్ నుంచి జాగ్రత్తలు చెప్తే వాళ్ళు అన్ని రకాలుగా ఎదిగి వాళ్ళు పెద్ద మనిషి అయినాక పెద్ద మనిషి అయినాక కూడా వాళ్ళ జాగ్రత్తలు నేర్చుకుంటారు ఇప్పుడు సంధి.
అమ్మ చాలా అద్భుతంగా చెప్పారు. అమ్మ ఇప్పుడు మనం ఆహారాల గురించి మీరు చెప్తున్నారు కదా! అందులో ఏవేవి ఆహ్, ఈ వయసులో ఉన్న ఆడపిల్లలు ఏవే ఏ ఆహారాలు తీసుకుంటే బావుంటుందో ఒక్కసారి చెప్తారా అండి?
అమ్మ ఈ వయసులో ఉన్న ఆడపిల్లలు తైదంబలి, ఆ నువ్వుల లడ్లు, ప్రతి ప్రతి మనిషి కూడా తైదంబలు తాగాలి, ఆరోగ్యంగా ఉంటారు, ఎప్పుడు ఎలాంటి రోగాలు రాకుండా జాగ్రత్తలు ఉంటారు.
ఒకసారి చూపిస్తారా?
ఆ
అది నాన్న అవి కొంచెం చూపించవా కెమెరాలో కనిపించేలాగా?
తైదల తైదల తైదలు తీసుకురా అన్నమ్మా, అక్కడ ఉన్నాయి తైదలు.
చెప్పండి. చెప్పండమ్మా.
ఇది రాగులు బెల్లము.
హ్మ్. హ్మ్.
ఈ రాగులు బెల్లం బెల్లం లేకుంటే కూడా ఉప్పేసి కూడా చేసుకోవచ్చు అంబలి. రాగులు ఉంటే రాగులతోని కొన్ని ఒక రెండు గిలాసుల నీళ్లు మసల పెట్టి ఈ రాగి పిండి నీళ్ళ వేసి అందులో బెల్లం వేసి ఇంత మన ఇలాచీల పొడి, పప్పు నాలుగు కానీ పల్లీల పొడి కానీ వేసుకొని రోజు పొద్దున మనం అంబలి చేసుకొని తాగాలి. ఎందుకంటే ఈ అంబలికి మనకి ఏ టానిక్ అవసరం లేదు, ఆ ఏ మందులు అవసరం లేదు. ఈ అంబలితోని మనకు రక్తం వస్తది, బలం వస్తది, మనం ఆరోగ్యంగా ఉంటాము. చిన్న పిల్లలు కానీ వయసు వాళ్ళు కానీ ముసలోళ్ళు కానీ ప్రతి ఒక్క మనిషి ఇది ఒక టానిక్ తో సమానము. ఇది చాలా మంచి తిండి. ఈ రాగుల తిండి మాత్రం చాలా, రాగి లడ్లు చేసుకు తింటారు అక్కడ, కానీ మనం కనీసం అంబలు అన్న తాగాలని నా ఉద్దేశము. ఈ పంట తినాలి, ఈ రాగి పిండితో అంబలు తాగాలి. ఈ బెల్లం దొరకకపోతే ఉప్పు వేసుకొని కూడా మనము తినొచ్చు. అట్లనే ఇప్పుడు ఈ నువ్వులు ఉన్నాయి, ఈ నువ్వులు కూడా మనకు ఇంట్లోనే దొరుకుతాయి. ఆ పంట పండించుకుంటే భూములు ఉన్న వాళ్ళకు పంట దొరుకుతుంది, లేదంటే తీసుకుంటే ఇప్పుడే మన పాత పంటల లాగా మన దగ్గర కూడా దొరుకుతాయి. ఎవరన్నా అడిగితే కూడా మనం పంపించగలుగుతాము. ఈ నువ్వులు, కొన్ని పల్లీలు, బెల్లం. పల్లీలు కూడా ఇక్కడ ఉన్నాయి మన దగ్గర. ఇగో కొన్ని పల్లీలు, రెండింతల నువ్వులు, ఒక్కింత పల్లీలు, ఒక బెల్లం. ఆ ఇది వేసుకొని మనం లడ్లు కట్టుకోవాలి. అక్కడ లడ్లు ఉంది, ఒక లడ్డు లడ్డు అట్లా లడ్లు కట్టాలి. అట్లా లడ్లు కట్టి ఆ లడ్లను రోజు పొద్దున పిల్లలు ఎదిగనికి ఆ మనం లోపల అనేది కాల్షియం, కొంతమంది పిల్లలకు కాల్షియం ఉండదు. అట్లాంటి పిల్లల కొరకు మనము ఇట్లా నెయ్యితోని ఇట్లా నువ్వులు లడ్డు తయారు చేయాలి. పల్లీలు, బెల్లము, నువ్వులు, రెండింతల నువ్వులు, ఒక్కింత పల్లీలు, బెల్లం, ఇట్లా ఈ లడ్డు మాదిరిగా తయారు చేయాలి. తయారు చేసినాక దీనికేం పెద్ద ఖర్చు ఏమి ఉండదు కదా, ఇంట్లో తయారు చేసుకున్నది, నూనె పట్టదు ఏం పట్టదు. మనం ఇంట్లో తయారు లడ్డు చేసుకొని రోజు పిల్లలకు పరిగడుపున ఒక్క లడ్డు తినిపియాలి. ఎందుకంటే మనకు కడుపుతోటి ఉన్న వాళ్ళకి కానీ చిన్న పిల్లలకు కానీ మనకు లోపలున్న రక్తము శుభ్రం ఉంటది. రక్త కణాలకు కొన్ని ఈ మనకు ఏమంటారు, మన గర్భసంచికి వచ్చే ఇవి ఉంటాయి కదా పోషక అండకాలు, అవిటికి కూడా మనకు శుభ్రంగా ఉంచుతుంది అనమాట. మనకి ఎక్కువ లోపలున్న ఎక్కువ క్రీములు సంసిపోనీయకుండా ఇది మంచిగా చేస్తుంది, బలంగా ఉంచుతుంది అనమాట. మనం బలమైన తిండి తిన్నప్పుడే మనం బలంగా ఉండగలుగుతాం. అందుకనే ఇట్లాంటి మనం ప్రతి ఒక్కరం తయారు చేసుకొని ఇంట్లో పెట్టుకొని చాక్లెట్ పిల్లలకు కొనియకుండా ఇటువంటి లడ్డును తయారు చేసి మన పిల్లలకు తినిపియాలి.
అయితే పొద్దున్న రాగి జావ.
చిన్న పిల్లలు కానీ, వయసుకు వచ్చిన పిల్లలు కానీ, కడుపుతోటి ఉన్న వాళ్ళకి కానీ. బయట తిండి కంటే మన ఇంట్లో తయారు చేసిన తిండి తింటే మన ఆరోగ్యం మంచిగా ఉంటది అనే ఉద్దేశం నాది. అందుకనే ఇప్పుడు జీలకర్ర, జీలకర్ర అయితే అందరి దగ్గర దొరుకుతుంది కదా మనకు,
అవును.
ఇంటిలో దొరుకుతది కదా, తాల్పులను మాత్రమే వాడతాం, వేరే అప్పుడు వాడం.
హ్మ్.
అందుకనే ఈ జీలకర్ర గుణం ఏమదంటే పురుగు తలగని గుణం. మనకి ఎప్పుడన్నా కడుపు నొచ్చిందంటే, ఆ పైకన పెట్టిందంటే కూడా మనం కొంచెము జీలకర్ర నానబెట్టుకొని ఆ నీళ్లు తాగేసేయాలి. నానబెట్టిన నీళ్లు, జీలకర్ర నానబెట్టిన నీళ్లు, జీలకర్ర తిన్నా పర్వాలేదు, తినకున్నా పర్వాలేదు, కొంతమంది తిన్నారు చేదు ఉంటదని. అది నానబెట్టి రాత్రికి నానబెట్టి పొద్దుగాల పరిగడుపున తాగితే మన కడుపులున్న చెడు పురుగులన్నీ ఖరాబ్ చనిపోతాయి. మనకు లోపలున్న రక్తంను శుభ్రత చేసే గుణం ఈ జీలకర్రకు ఉన్నది. యాపగోళీలు తినమంటే తినలేము, కనీసం చిటికెడు పసుపు నోట్లో వేసుకొని మింగమంటే మింగం. మన దగ్గర పసుపుకు ఎంత ఆల్విషన్ ఉన్నదో బంగారం కంత ఎక్కువ పసుపుకు ఆల్విషన్ ఉన్నది. పసుపులో ఏం గుణం ఉన్నదంటే రక్తం శుభ్రం చేసే గుణం ఉన్నది. అందుకనే కొన్ని ఉడుకు నీళ్ళల్లా కొంచెం చిటికెడు పసుపు వేసుకొని ఆ నీళ్లు తాగితే కూడా మన ఆరోగ్యం పరిశుభ్రంగా ఉంటుంది. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటది, మన ఆరోగ్యం ఎటు దాటిపోదు. మనము మంచిగా చేసుకోవాలి, మనం అన్ని సరి చేసుకోవాలంటే మన ఇంటిలో సగం రోగాలు తక్కువ చేసుకున్నట్టు మన చేతుల్లోనే ఉన్నదన్నమాట. అందుకనే మన పిల్లలకు మనము సదిరి చెప్పి మనం అన్ని తెలిసినవన్నీ మన పిల్లలకు, వయసుకు వచ్చిన పిల్లలకు మనం ఇప్పటి సందే మన పిల్లలకు నేర్పిస్తే మనం చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఏ డాక్టర్ చేతులను పెట్టకుండా, ఎవరి చేతులను పెట్టకుండా, ఆయన దగ్గర పోయి నా పిల్లకి ఏమైందో చూడు అనకుండా మన ఆరోగ్యం మన పిల్లను మన అందుబాటులో ఉంచుకోవాలంటే మనము పదకొండు సంవత్సరాల సంది మన పిల్లకు మనం అన్ని చెప్పాలి, సిగ్గుపడకుండా చెప్పాలి. ఈ బట్టలు ఇట్లా ఆరేయాలి, ఈ బట్టలు ఇట్లా ఉతకాలి అని పిల్లలకు అన్ని నేర్పిస్తే అప్పటి వరకు అన్ని నేర్చుకుంటది చిన్నపిల్ల. ఎదిగే పిల్లలకు మాత్రం పక్క ట్రైనింగ్ అవసరము నా ఉద్దేశం ప్రకారం. మీరేమనుకుంటారు కానీ ఈ తినే తిండి గురించి, కట్టే బట్ట గురించి, పరిశుభ్ర గురించి ఎట్లా ఉండాలి, ఎలా ఉండాలి అనే దాని మీద కంపల్సరీ మన పిల్లలకు మనము నేర్పియాలి. ఈ కొర్ర బువ్వ ఆ ఎప్పుడు ప్రతి నాగుల పంచమకు మాత్రమే వండుతాం, కానీ వేరప్పుడు తినం. ఇది కొర్ర అన్నం అంటాము. దీన్ని వెనకటి పెద్ద మనుషులు దగ్గు పరిచయం వస్తే అంబలు తాగుతారు. ఇది చాలా మంచిది. సర్ది అయితే దీన్ని అంబలు తాగుతారు. ఇది అన్నం వండుకొని కూడా తింటారు. దీనిలో ఒక జీడిగింజ వేసి ఇన్ని బియ్యం వేసి ఉడకబెట్టుకొని అంబలు తాగుతారు. ఇవి మనకు కొన్ని పంటలు రోగాలకు సంబంధించినవి ఉన్నాయి. కొన్ని పంటలు తింటే ఆరోగ్యం మంచిగా ఉంటది, రోగాలు తక్కువ అవుతాయి, నొప్పులు రోగాలు రాకుండా మన పంటలకు, మన తిండికి, మన భూమికి మనకు చాలా దగ్గర సంబంధం ఉన్నది. కాబట్టి దయచేసి ఇది మనము తప్పకుండా ముందుకు తీసుకుపోయి మీ అటువంటి వాళ్ళు ఇవన్నీ ముందుకు తీసుకుపోయి మన పిల్లలకు, మనకు, మన అందరినీ, మన భూతల్లిని, మన ఆరోగ్యాలు కాపాడి అంత మంచిగా చేయాలనే నా ఉద్దేశము. నాకు తెలిసిన దాన్ని మీరు ఎవ్వరితో అడిగినా, ఎవ్వరు ఏ క్వశ్చన్ వేసినా కూడా నేను సమాధానం ఇయ్యనికి సిద్ధమున్నాని అనుకుంటున్నా.
ధన్యవాదాలమ్మా. ధన్యవాదాలు. చాలా అద్భుతంగా చెప్పారు. ఆహ్, ఈ తరం ఆడపిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహార అలవాట్లు చేసుకోవాలి, తల్లిదండ్రులు ఎ- ఎలాంటి సహకారం అందించాలి పిల్లలకి అనేది చాలా అద్భుతంగా చెప్పారు.
ఆ, ఉమ్.
ధన్యవాదాలమ్మా. ధన్యవాదాలు మీకు, ఆహ్, మళ్ళీ రాంబాబు గారికి, ప్లస్ మన పద్మా మ్యామ్కి, నరసన్న గారికి, అరణ్య అగ్రికల్చర్ ఆల్టర్నేటివ్స్కి, ఇక్కడికి వచ్చిన వాలంటీర్స్ అందరికీ, ఈ కార్యక్రమానికి అసలు ఎంత అద్భుతంగా చేశారంటే ఆ పెవిలియన్ నేను వీడియో యాడ్ చేస్తాను. చాలా అద్భుతంగా ఉంది. ఉమ్, చాలా సంతోషంగా ఉంది ఇవన్నీ చూడడానికి. ధన్యవాదాలమ్మా.
ఆ, డెలివరీ దాని గురించి చెప్పమంటే కూడా మీరు చెప్పాలా?
చెప్తాను.
ఎవరు?
ఒక్క నిమిషం అండి.
ఎవరు? ఆ?
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం అండి.
పిలుస్తాను.
ఉహు.
పాప.